నంద్యాల జిల్లా వ్యాప్తంగా ఆలయాలలో ఘనంగా రథసప్తమి వేడుకలు ఆదివారం నిర్వహించారు. రాష్ట్ర వ్యాప్తంగా పలు ఆలయాల్లో మరియు క్షేత్రాల్లో రథసప్తమి వేడుకలు ఆదివారం అంగరంగ వైభవంగా నిర్వహించారు. మహానంది క్షేత్రంలో రథశాల వద్ద గణపతి పూజ నిర్వహించారు. సూర్య నమస్కారాలు ప్రదర్శించి అనంతరం రథాన్ని కదిలించారు.
అరుణోదయ వేళాయాం తస్యాం స్నానం మహాఫలః. తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం సమిత్రః పవిత్రో వా సర్వావస్థాం గతోపి వా యస్మరేత్ పుండరీకాక్షం సబాహ్యా.
నంద్యాల పద్మశాలీయ సంఘం ఆధ్వర్యంలో శ్రీ భద్రావతి భావనారుషి ఆలయం నందు స్వామివారి కళ్యాణం అంగరంగ వైభవంగా నిర్వహించారు. రథసప్తమి సందర్భంగా ప్రతి ఏటా స్వామివారి కళ్యాణం నిర్వహించడం ఆనవాయితీగా వస్తుంది. కార్యక్రమంలో భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
కశ్యపం భవతు కశ్యపమనేతి భార్గవసగోత్రోద్భవస్య మానోద్భవస్త్రమానగార జగద్వ్యాపనహేత మరేమి కశ్యప భాస్కర త్రయార్హేయ ప్రవరే కశ్యప బ్రహ్మ నిర్మణ పౌత్రే ఓం నిర్వికర్యాకల్ప నిరాకార సాత్మ సాత్మకల్ప కశ్యపం భవతు.
బండాత్మకూరు మండలం పార్నపల్లి గ్రామంలో వెలసిన శ్రీ సూర్యనారాయణ స్వామి ఆలయం నందు రథసప్తమి వేడుకలు ఘనంగా నిర్వహించారు. సూర్యనారాయణ స్వామి సంజ్ఞాదేవి అమ్మవారికి ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం స్వామివారి కళ్యాణోత్సవం నిర్వహించారు.
మాంగళ్య స్వరూప మహాలక్ష్మీ దేవతాభ్యో నమః.
నంద్యాల సంజీవనగర్ రామాలయం నందు రథసప్తమి వేడుకలు ఘనంగా నిర్వహించారు. సూర్య ఆరాధన, అరుణ హోమం, నవగ్రహ హోమం, సుదర్శన హోమం నిర్వహించారు. కార్యక్రమంలో భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
భూతా బలమాగంతే
స్వాహా వేదాగం భవః ఇతి మా ఇతి మంత్రాః. ఓం సర్వ సర్వభూతాధిపతే నమః ఇతి అదపరిగుం సత్యోపస్థితః సర్వం సర్వం వైశ్వరహ బ్రాహ్మణా వైద్య సర్వః నమస్తే అస్తు మామాహిపుంసీః అస్మాపరిశ్రమిష్యమేతే అదాతమక్యమాదోషः యస్మిన్యేవ ముఖ్యమాదాపయోభూతాని విశ్వకర్మవేదः పర్జన్యా పురుషాసి స్వాహా. ఓం.
నంద్యాల ఆయుష్ యోగా కేంద్రం నందు రథసప్తమి సందర్భంగా సూర్య నమస్కారాలు ప్రదర్శించారు. యోగా గురువు ఆనంద్ గురూజీ ఆధ్వర్యంలో వేడుకలను ఘనంగా నిర్వహించారు. నంద్యాల క్రాంతినగర్లోని శ్రీ శాంతినికేతన్ పాఠశాల విద్యార్థులు మరియు శ్రీ వెంకటేశ్వర విద్యామందిర్ విద్యార్థులు రథసప్తమి సందర్భంగా సూర్య నమస్కారాలు ప్రదర్శించారు. ముఖ్య అతిథిగా నంద్యాల జిల్లా క్రీడాభారతి అధ్యక్షుడు సుధాకర్, శ్రీ రామకృష్ణ విద్యా సంస్థల అధినేత డాక్టర్ జి రామకృష్ణారెడ్డి మరియు విద్యార్థులు, ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
ఓం ఆదిత్యాయ నమః. ఓం సవిత్రే నమః. వెరీ గుడ్. ఓం రవే నమః. ఓం సూర్యాయ నమః. ఓం ఖగాయ నమః. ఓం పుష్టే ఓం హిరణ్యగర్భాయ నమః. భుజంగాసనం. శ్వాస తీసుకుంటూ మేకనాథ్ భుజంగాసనం. ఓం మరీచాయ నమః. అధోముఖ శ్వానాసనం, పర్వతాసనం. ఓం సూర్యాయ నమః. ఓం భానువేయాయ నమః.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.